అందరికీ నమస్కారం. అయోధ్య రామ మందిరంలో ఈ నెల 22వ తేదీన శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ వేళ రాముడిని దర్శించుకోవాలని ప్రతి ఒక్క హిందువు కోరుకుంటారు. ఈ పవిత్రమైన రోజున దేశంలో నలుమూలల నుంచి ప్రతిష్టాపనలో భాగంగా రాముడికి ప్రత్యేక హోమాలు, పూజలు, యాగాలు జరుగుతాయి. అయితే రామ జన్మభూమి అయిన ayodhyaకు వెళ్ళి ఈ కమనీయ దృశ్యాలను చూసేందుకు అందరికీ వీలు కాకపోవచ్చు. అయితే దీని గురించి మీరు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ayodhyaలో శ్రీరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ వేళ కొన్ని రామ మంత్రాలను పఠించడం ద్వారా శ్రీరాముని అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ మంత్రాలను పఠించడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ సందర్భంగా ఆ మంత్రాలు ఏమిటి, వాటిని ఎప్పుడు జపించాలి అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరాముని మంత్రాలు. రామనామ మంత్రం. భక్తితో ఈ రామనామ మంత్రాన్ని పఠించడం వలన మీ మనస్సు మరియు ఆత్మను శుద్ధి చేయడంలో సహాయపడుతుంది. రక్షణ మంత్రం. శ్రీరామ శరణం మమ. రాముడికి అంకితం చేయబడిన ఈ మంత్రం నేను రాముడిని శరణు వేడుతున్నాను అని అర్థం. ఈ మంత్రాన్ని జపించడం వలన శ్రీరాముని నుండి రక్షణ శక్తిని ప్రేరేపిస్తుంది మరియు భక్తులను హాని, ప్రతికూలత మరియు జీవితంలో అడ్డంకుల నుండి కాపాడుతుంది. మీరు ఒత్తిడితో కూడిన రోజులలో ఉన్నప్పుడు లేదా మీరు సరైన మార్గదర్శకత్వం పొందలేనప్పుడు ఈ రక్షణ మంత్రాన్ని జపించడం చాలా శక్తివంతమైనది. బీజ మంత్రం. ఓం రామ రామాయ నమః. ఈ మంత్రాన్ని నిజమైన మరియు అత్యంత భక్తితో పఠించిన వారికి ప్రశాంతంగా వారి అంతర్గత శక్తులు మరియు సామర్థ్యాలను గ్రహించడంలో సహాయపడుతుంది. ఈ విధంగా వారు వారి రంగాలలో విజయాన్ని సాధిస్తారు. రామ గాయత్రి మంత్రం. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్. రామ గాయత్రి మంత్రం మరొక శక్తివంతమైన మంత్రం. ఇక్కడ రాముడిని కొడుకు మరియు భర్త అని సంబోధిస్తారు. మొదటి ఓం జపంతో ఆపై దశరథుని కుమారుడిగా మరియు సీతామాత భర్తగా రాముడిని ప్రార్థిస్తూ భక్తుడు రాముడిని జ్ఞానము, తెలివి మరియు ప్రకాశం కోసం అడుగుతాడు. ఈ మంత్రము భక్తుడు వారి శారీరక మరియు మానసిక శక్తులను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది మరియు వారి జీవితంలో మరింత తెలివిగా ఉండడానికి సహాయపడుతుంది. రామ మంత్రం. శ్రీరామ జయరామ కోదండ రామ. శ్రీరాముని ఈ మంత్రం అతని జీవితంలో ధైర్యవంతమైన మరియు విజయవంతమైన అంశాలలో ఒకటి.
కోదండ అనేది శ్రీరాముడి విల్లు. ఇది ధైర్య సాహసాలు, పరాక్రమము మరియు విజయానికి చిహ్నము. ఈ రామమంత్రం భక్తునిలో విజయం మరియు ధైర్యాన్ని నింపుతుంది మరియు భగవంతుడు రాముడిలాగే ఎవరికైనా విశ్వాసం మరియు ధర్మం మరియు ధర్మానికి కట్టుబడి ఉండే జీవితంలోని సవాళ్లను అధిగమించగలరని గుర్తు చేస్తుంది. విష్ణువు మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. రాముడు విష్ణువు యొక్క అవతారము. ఈ మంత్రాన్ని జపించడం వలన రాముడు విష్ణువు ఇద్దరు ఆశీస్సులను పొందవచ్చును. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. ఈ రామ మంత్రాలను పఠించే విధానము: జనవరి 22వ తేదీన సోమవారం నాడు తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి ముందు నిద్రలేచి తలస్నానం చేయాలి. ఉతికిన బట్టలు ధరించాలి. మీ ఇంట్లో శుభ్రమైన ప్రదేశంలో శ్రీరాముని విగ్రహం లేదా ఫోటోను ఉంచాలి. ముందుగా శ్రీరాముడిని ఆరాధించాలి. గులాబీ పువ్వులు, ఎరుపు రంగు పువ్వులు, సింధూరము తదితర పూజా సామగ్రి సమర్పించాలి. అనంతరం నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ఈ మంత్రాలను జపించేటప్పుడు మీ మనస్సులో ఎలాంటి ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. ఇలా రాముని మంత్రాలను జపించడం వల్ల మీకు అన్ని సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది.